Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to our channel. Friends, బంగారం అంటే ఇష్టపడని వారు ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరూ బంగారం కొనాలని ఆసక్తి చూపుతూ ఉంటారు. పండుగలు, పెళ్ళిళ్ళు, ఇతర శుభకార్యాల సమయంలో ఈ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ మధ్య బంగారం ధరలు పెరుగుతూ ఉన్నాయి. నిన్న మొన్నటి వరకు తగ్గిన మళ్ళీ పెరుగుదలైతే నమోదు చేస్తూ ఉన్నాయి. అంతర్జాతీయంగా జరుగుతున్న కీలక పరిణామాలే దీనికి కారణమని నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకు ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. ఆ విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై వేల రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వందల పది రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై ఆరు వేల మూడు వందల అరవై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి తొంభై ఎనిమిది వేల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.